హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు ఆగస్టు ఇరవై ఏడు తేదీ ఆంగళ్ళు మార్కెట్ విశేషాలు, రేట్లు తెలుసుకుందాం. ముందుగా మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ బటన్ నొక్కండి. ఇప్పుడే ఈ వీడియోను పూర్తిగా చూడండి. ఈరోజు ఆంగళ్ళు మార్కెట్లో ఇప్పుడే వేలం పాటలు స్టార్ట్ అయినాయి. ఇప్పటివరకు జరిగిన వేలం పాటల్లో ఫస్ట్ క్వాలిటీ టమాటాలు అంగళ్ళు మార్కెట్లో ముప్పై కేజీల బాక్స్ నూట యాభై నుంచి రెండు వందల యాభై వరకు, సెకండ్ క్వాలిటీ కాయలు మూడు వందలు నుండి నాలుగు వందలు రూపాయలు వరకు ధర పలుకుతున్నాయి. మార్కెట్లో ఎక్కువగా టమాటాలు మూడు వందలు నుంచి నాలుగు వందలు లోపే ధర పలుకుతున్నాయి. ఆంగళ్ళు మార్కెట్లో మంచి క్వాలిటీ టమాటాలు కూడా నాలుగు వందలు రూపాయలే ఎక్కువ వెళ్తున్నాయి. ఒక రకంగా చెప్పాలంటే ఐదు వందలు టాప్ రేట్ అనాలి. అంగళ్ళు టమాటా మార్కెట్లో ముందుగా యాక్షన్ జరిగే రైతులకు మంచి ధర పలుకుతుంది. మార్కెట్లో చివరిలో యాక్షన్ జరిగే రైతులు భారీగా నష్టపోతున్నారు. మదనపల్లితో పోలిస్తే వ్యాపారస్తులకు ఇక్కడ టమాటా కాయలు ప్రెస్గా దొరుకుతాయి. రైతులు కూడా మదనపల్లి కంటే అంగళ్ళు మార్కెట్ బాగుంది అంటున్నారు. ఎందుకంటే ఒక్కరోజుతో మార్కెట్ చూసుకుని వెళ్లిపోతారు. మదనపల్లితో ధరల పోలిస్తే ఇక్కడ యాభై నుంచి ఒక వంద రూపాయలు ధరలు పెరిగాయి. టమోటాలు దిగుమతులు చూసుకుంటే మదనపల్లి కంటే అంగళ్ళులో దిగుబడి తగ్గింది. ఇక టాప్ అండ్ టాప్ క్వాలిటీ ధరల విషయానికొస్తే నాలుగు వందల నుంచి ఆరు వందల యాభై వరకు ధరల పలుకుతున్నాయి. ఈరోజు మదనపల్లి మార్కెట్లో కూడా నాలుగు వందలు నుంచి ఆరు వందలు లోపే టాప్ ధరలు వెళ్లినాయి. ఈ ధరలు ఆగస్టు వరకు ఇలానే కంటిన్యూ అయి సెప్టెంబర్, అక్టోబర్ నెలలో మళ్లీ కొద్దిగా ధరలు పెరిగే అవకాశాలు ఉన్నాయి. ఈ ధరల విషయానికొస్తే అనంతపూర్ మార్కెట్లో రోజురోజు సరుకు పెరగడం వల్ల అక్కడ నాణ్యత బాగుండటంతో వ్యాపారస్తులు వెళ్తున్నారు. ఎన్బీకేఆర్ ఛానల్ చూసి ఆదరిస్తున్నందుకు మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్య.